ఇదే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరుడుగా ఉన్నటువంటి భారతీయ గారు పిఏగా చెప్పే వర్రా రవీందర్ రెడ్డి షర్మిల గారి గురించి కానీ సునీత గారి గురించి కానీ వ్యక్తిగతంగా ట్రోల్ చేశారు, వారి వ్యక్తిగత హననం చేశారని ప్రధాన ఆరోపణ. అలా చేయడం కరెక్టేనంటారా? అలా చేయడం అలా అలా చేయడం అనేది అలా చేయడం అనేది జగ్
వర్రా రవీంద్ర రెడ్డికి, భారతి గారికి, సార్ భారతి గారికి ఎవరు పిఏ లేరు. చెప్పండి, చెప్పండి, ప్రూవ్ చేయమని చెప్పండి. కేవలం ఏంటంటే పోలీసు ఎవరు ఎవరి చేతిలో ఈరోజు?
పోలీసులు చెప్తున్నారు కదా, పోలీసు పోలీసులు చెప్తున్నారు కదా,
ఈరోజు పోలీసు ఎవరి చేతిలో ఉంది? చంద్రబాబు నాయుడు చేతిలో ఉండి వాళ్ళ ఇష్టానుసారంగా రెడ్ బుక్ రాజ్యం అమలు చేస్తూ వాళ్ళు అనుకున్న వాళ్ళ మీద కక్షపూరితమైన రాజకీయాలు చేస్తున్న క్రమంలో కదా మీ డిప్యూటీ సీఎం చెప్పింది ఆంధ్రప్రదేశ్ లా అండ్ ఆర్డరు ఫెయిల్ అయిపోయిందని.
ఫెయిల్ అయిపోయింది.
ఆయనేమో ప్రశ్నిస్తాను మనిషి ఏదో సామెతగా అత్త మీద కోపం దత్త మీద చూస్తున్నట్టు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అటువంటి చంద్రబాబు మీద మాట్లాడకుండా ఏదో ద దళితురాలు కాబట్టి ఒక మహిళ కాబట్టి ఏదో సామెతగా పురసేయ లోకం అని చెప్పేసి ఏమండి
అంటే ఆయన ఆయన డిప్యూటీ సీఎం అయితే మరోలా ఉంటుందంట. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, పవన్ కళ్యాణ్ గారు హోంమంత్రి తీసుకుంటే మరోలా ఉంటుందంట. ఎలా ఉంటుందంటారు పవన్ కళ్యాణ్ హోంమంత్రి తీసుకుంటే?
ఒక అహంకారపూరితమైన మాటలు ఆ మాటలు. ఎవరు నువ్వు తీసుకుంటే నువ్వు ఎవరు అసలు? ఈరోజు క్యాబినెట్కి హెడ్ ఎవరు? ఎవరు?
ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నువ్వు తీసుకోవడం అంటే ఏంటి అంటే నువ్వు అంటే ఒక డిక్టేటర్ రాజకీయం, ఒక అహంకారపూరితమైనటువంటి విషయాన్ని నువ్వు చంద్రబాబు నాయుడు స్వార్థపూరిత విధాలతో పవన్ కళ్యాణ్ క్షమించాడు. కానీ ఎవరు నువ్వు అసలు తీయటానికి? నువ్వు నువ్వు నీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి తర్వాత సగం ప్లేస్ నువ్వు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిని అడుగు, సార్ మన రాష్ట్రంలో ఆర్డర్ కంట్రోల్ తప్పిపోతుంది కాబట్టి సరిచేయండి అని చెప్పి ప్రశ్నించాలి, అడగాలి. అదే క్రమంలో లేదు సోదర సమానటువంటి సహచర మంత్రి అయినప్పుడు అమ్మ కొంచెం ఇది కంట్రోల్ చేయి బాగాలేదు పరిస్థితి చెప్పుకోవాల్సిన మనిషి నువ్వు ప్రజావేదిక మీదకి వచ్చేసి పబ్లిక్లోకి వచ్చేసి బయటలోకి వచ్చేసి ఒక మాదిగ మహిళ కాబట్టి ఒక ఎస్సీలు అటువంటి సులకన భావంతో ఆ విధంగా మాట్లాడి తన యొక్క అహంకార పూర్తి విధానాన్ని ఎస్సీ లాక్కుండా అంటే అంటే ఏంటి అసలు ఇది?
బహిరంగ సభల్లో
ఒక ఒక మంత్రి పదవి ఇవ్వడానికి ఒక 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 ప్రాసెస్ ఉండేది. ఏ అయితే సిఎల్పి గారి మంత్రి ముఖ్యమంత్రి ఎన్నుకుంటారు, అదేవిధంగా మంత్రివర్గాన్ని ఆ ముఖ్యమంత్రి నిర్ణయిస్తాడు, క్యాబినెట్ మొత్తం అప్రూవల్ మొత్తం గవర్నర్కి వెళ్ళిద్ది.
సిఎల్పి మీటింగ్లో
ఇది మొత్తం వదిలిపెట్టేసి అసలు నీకు రాజకీయ పరిణితి లేకుండా, రాజకీయ మీద అవగాహన లేకుండా, క్యాబినెట్ కూర్పు మీద అవగాహన లేకుండా నేను తీసుకుంటానని చెప్పటం అంటే నువ్వు ఎంత
అంటే పవన్ కళ్యాణ్ వస్తే హోంమంత్రిగా వస్తే మరోలా ఉంటుంది. ఎలా ఉంటుంది పవన్ కళ్యాణ్ హోంమంత్రి అయితే?
ఏ ఉండదు. చూసాం ఇప్పుడు గ్రామ ఐదు మూడు శాఖలు ఆయన చేతిలో ఉండి పర్యావరణం ఉంది, ఎక్కడ పర్యావరణం మొత్తం మొత్తం ధ్వంసం అయిపోతూ ఉంది, రూరల్ వాటర్ సప్లై ఉంది.
సైన్స్,
ఏందండి నేను చేసేది? అసలు ముందు ఆ శాఖ మీద గ్రిప్ తెచ్చుకోమని చెప్పండి.
అటవీ శాఖ.
ఏదో తాబేలాగా ఎప్పుడు ఆరు నెలలకు ఒకసారి తలకాయ పెట్టి పెట్టినట్టు వస్తూ ఉండేది. ఈరోజు తన శాఖ మీద గ్రిప్ తెచ్చుకోమని చెప్పండి. ఏం మాట్లాడు ఆయన? నువ్వు రాజకీయాల్లో ఇంకా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో ప్రజల చేతికి ఒక ఏదో నువ్వు ఏదో ప్రశ్నిస్తావంటే నమ్మారు, నిన్ను శారదీశారు, గెలిపించారు, తీరా నువ్వు ఏదో పనుకున్నావు, నువ్వు గతం చెప్పింది మొత్తం మార్చుకొని ఓసర వెళ్ళి కూడా రంగులు వేయదేవు కానీ అన్ని వేషాలు మార్చినావు. కానీ నువ్వు రకరకాల వేషాలు మార్చి ఆ ఊరు పోతే నాది ఈ ఊరు అంటావు, ఇంకో చోట పోతే ఇంకో చోట, రేపు మహారాష్ట్ర పోయి ఇక్కడ నా పిల్లలు మొత్తం ఇక్కడ ఉంటారు చదువుకుని అంటారు. అదేవిధంగా ఇంకో చెప్పాల్సింది, నా భార్య కూడా ఇక్కడే చెప్పాల్సింది, బాగుండేది.